namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. బాల్య వివాహాల నిషేధానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు సీడీపీఓ సుధామారుతి. బుధవారం పొదిల్లోని స్థానిక జడ్పీహెచ్ఎస్ సౌత్ స్కూల్లోని అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన పోషణ మాస వారోత్సవాల్లో భాగంగా సీడీపీఓ సుధామారుతి అంగన్వాడీ కార్యకర్తలు తల్లులకు పోషకాహారాన్ని పంపిణీ చేస్తూ ప్రకాశం బంగారు బాల్యం కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని, బాల్య వివాహాల నివారణకు నిషేధానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ పిలుపు మేరకు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీడీపీఓ సుధామారుతి, సూపర్వైజర్ సావిత్రి, అంగన్వాడీ కార్యకర్తలు శోభ, షమీం, అరుణ, ఆయాలు, తల్లులు పాల్గొన్నారు.
బెల్లము, ఖర్జూరంలో నీకు రక్తాన్ని ఇచ్చే పదార్థాలు ఉంటాయి. రాగి పిండిలో నీకు ఒంటికి ఎముకలకు బలాన్ని ఇచ్చేది. పుట్టే బిడ్డకి ఎముకలు బలంగా ఉండాలన్నా, రక్తహీనత రాకుండా ఉండాలన్నా, మీకు రక్తహీనత రాకుండా ఆరోగ్యవంతమైన శిశువును కనాలన్నా ఈ పదార్థాలన్నీ గవర్నమెంట్ ఇచ్చినవి మీకు మాత్రమే, మీరు మాత్రమే తీసుకోవాలి. నెలంతా తినాలి, సరేనా? ఇట్లా తల కాలు కిందకి పెట్టి ఇట్లా ఇట్లా కొట్టు, ఇట్లా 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 కొట్టాలి. ఎంతసేపు కొడతామంటే పళ్ళెం మొత్తం బయట కింద పడిపోవాలి, అట్లా చేయాలి. పొద్దున్న పూట చేస్తే సాయంత్రం అయినా సరే. పడుకున్న కూర్చున్న తర్వాత నువ్వు బాసిపట్లు వేసుకుని కూర్చో. కూర్చుని దీన్ని ఇట్లా పడుకోబెట్టు, ఇట్లా పడుకోబెట్టుకోవాలి. ఇట్లా పడుకోబెట్టుకుని తల కిందికి ఉండాలి. ఇట్లా కిందికి ఉండి తర్వాత ఇక్కడ కొట్టాలి. చిన్నగా కొట్టడం, టకటక కొట్టడం కాదు, ఇట్లా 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 కొట్టాలి. అప్పుడు ఆ కఫం అంతా బయటకు వస్తుంది. namasthe andhrapradesh ప్రేక్షకులందరికీ నమస్కారం. పోషకాహార మాసోత్సవాల సందర్భంగా మా పొదిలి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ తరఫున మీ అందరికీ మా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ పోషకాహార మాసోత్సవాల భాగంగా మేము ప్రతి గ్రామంలోనూ ప్రతి అంగన్వాడీ కేంద్రం ద్వారా పోషకాహారం విలువ గురించి, పోషకాహారం తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి, తీసుకోకపోతే జరిగే అనర్థాల గురించి ప్రతిరోజు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ నెలంతా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాము. దానిలో భాగంగానే మన పొదిలి, కొనకనమిట్ల మండలాల్లో ఈ బాల్య వివాహాలను నిషేధించడం కోసంగా చిన్న అవగాహన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మేము సంతకాల సేకరణ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా బాల్య వివాహ నిషేధాన్ని జరపడంలో, ఆ చట్టాన్ని అమలు చేయడంలో తమ వంతు సహకారం అందించాలని కోరుతూ వివిధ రకాల అంటే ఉపాధ్యాయులు అవనివ్వండి, లెక్చరర్స్ అవనివ్వండి, పిల్లలు అవనివ్వండి, ప్రజాప్రతినిధులు అవనివ్వండి, వీళ్ళందరి చేత కూడా మేము సంతకాలు తీసుకుంటున్నాం. వీళ్ళందరినీ మేము కోరుకునేది ఒకటే, బాల్య వివాహం అనేది చాలా అనర్థదాయకమైనది, దానిని నిషేధించాలి, నివారించాలి. అందుకోసం తమ వంతు కృషి అందరూ చేయాలని కోరుకుంటూ ఈ సంతకాల కార్యక్రమాన్ని, సిగ్నేచర్ క్యాంపెయిన్ అనేది ప్రతి గ్రామంలో నిర్వహిస్తున్నాము.
అలాగే పోషకాహార వారోత్సవాల సందర్భంగా కూడా వివిధ రకాలైన పోషక విలువలు కలిగిన ఆహారం గురించిన అవగాహన తల్లుల్లో కల్పించి తద్వారా వారి పిల్లలందరూ కూడా లోపపోషణ నుంచి నివారించబడి బంగారు బాల్యాన్ని, ప్రకాశం జిల్లా బంగారు బాల్యం అనే దాన్ని రక్షించడం కోసం మన కలెక్టర్ గారు చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా మేము కూడా మా వంతు సహకారంగా ఈ కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకుపోతున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు మీరు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా పరిశీలించవచ్చు. దయచేసి అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. సెలవు.